నమస్కారం మిత్రులు, వీడియో స్వాగతం. ఈ కనిపిస్తున్న చెట్టు పేరు మీకు తెలిస్తే చెప్పండి. మా చిన్నతనంలో ఆ పువ్వు యొక్క ఆ గ్రీన్ కలర్ ఉన్నదండి మొగ్గ. ఆ మొగ్గ నుంచి మేము ఇట్లా గుర్రం తీసి ఇట్లా ఒకదానికి ఒకటి పెడితే ఎవరిది తల ఊడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు అట్లా ఉండేది. అది మంచిగా ఆడుకునేది. దీని పేరేం పేరు మాకు తెలియదు. మంచి ఎర్ర పూలు మంచిగా ప్రతి స్కూళ్ళల్లో అవి ఉంటాయి. ఇవి పోరగాళ్ళు మంచిగా కోడిపుంజు ఆట అని ఆడుకునేది. దాన్ని తోటి మీద ఇట్లా ఒకటి మంటగాని దీని పేరు ఏముంటుంది తెలిస్తే చెప్పండి. కానీ ఈ సీజన్లో మంచిగా ఎర్రగాస్తుంది. మిత్రులారా, ఇవి అడవి జామ పండ్లు ఇప్పుడే కాస్తున్నాయి. వీటి యొక్క రుచి ఏ మీ హైదరాబాద్ సిటీలో ఏ రెస్టారెంట్లో ఏ స్వీట్ హౌస్లో తీసుకున్నా ఈ వీటి రుచి ఉంటుంది. ప్రకృతి సంబంధించిన ఈ టేస్టులు మనకెంతో ఆరోగ్యాన్ని ఇచ్చేది, మనకు ఒబేసిటీని లావును కూడా పోయేది. ఈ పండ్లు మనకు తినడం వల్ల డైజెషన్ మంచిగా అయ్యేది. ఇవి మనకు ఎక్కడ పడితే అక్కడ మనకు ప్రతి తెలంగాణ ప్రతి ఊళ్ళల్లో ఇవి విరివిగా ఉంటాయి. వీటి యొక్క తెలియదండి. ఈ పండ్లు ఎంత తీయగా ఉంటాయి, ఎంత తేనె ఉంటాయి, మస్తు ఆరోగ్యం. ఇవి ఊడుగు పండ్లు అట అండి. ఊడుగు పండ్లు మంచి తేనె మంచి టేస్ట్. అంటే ఈ తెలంగాణలో ఈ కరువు ఒట్టి కరువు ఏం లేదు, ఎడారి అన్నంలో ఈ అన్ని చెట్లు ఈ తెలంగాణలో ఇంత మంచి ఫలాలు, సీతాఫలాలు, ఇన్ని రకాల ఫలాలు తెలంగాణలోనే అవి వేల రకాల పండ్లు ఉంటాయండి. అవి తినడానికి మాకే టైం సరిపోదు. చాలా మంది తెలంగాణ ఎడారి ఏముండదు అని అంటారుగా, ఇవి చూడండి.